Detective entry.
ఏంటే చైన్ రింగ్ వాచ్ ఎత్తుకెళ్తున్నావు?
ఇవి ల్యాబ్కి పంపి
ఏం కార్డు చెప్పేమో.
అన్నీ మీరే తీసుకెళ్తే మేమేం చేయాలి?
Got it sir. One more కెళ్ళ మనం వెళ్దామని డీల్ ఇచ్చేయండి. మరి ఇక్కడ ఫీల్డ్లో ఇంకోటి నవీనాన్ని ఇచ్చాక మీరు హ్యాండ్ మూమెంట్ ముందే వచ్చింది అంతే.
ఇంకోసారి కూడా వస్తుంది.
సూపర్. ఓకేనా? ఇటు ఇటు తీద్దాం.
అది తీసేయండి, అది తీసేయండి, తర్వాత పెట్టుకోవచ్చు బయట.
ఇక్కడ లోపల పెట్టండి కావాలంటే. ఇగో ఇగో కాదురా, నువ్వు వచ్చేసి
స్లో స్లో.
చిన్నగా పెట్టయ్యా.
అది అసేసి ఇలా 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 అంటుండే, కొంచెం టైం ఇయ్యి అంటున్నా. టైం ఇస్తే నేను ఆ అమ్మాయి కేసు నీ కేసు చూసి, ఆహా, నీ గీత మార్చడానికి వచ్చిందా? ఉం. నువ్వు ఇట్రా అమ్మా, నువ్వు అటు వెళ్ళు. ఎందుకు జీవితం నాశనం అయిపోతుంది, ఇంకోటి చూసుకో.
నాను
ఆహా, జీవితం ఇ- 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 ఇంకో జీవితం నాశనం అయిపోతుంది.
ఓకే ఓకే చెప్పండి.
ఆ నాశనం మీద విని ఏంటి నాన్న, ఫస్ట్ రెండు మూడు ఓవర్లాప్లు ఉన్నాయి, అదర్వైజ్
వచ్చేసింది సార్ వెంటనే, ఒక సెకండ్ వచ్చేసాడు.
హలో
అటు క్లోజ్. అటు మూలకెళ్దాం.
ఏదో అడ్డంగా ఆ, అంటే ఆ వెనకాల వాడున్నాడు, నేను గోడ నుంచి ఇలా చూడడానికి అట్లా. ఏ, అసలు ఏముంటుంది చూడు.
ఏం లేదు సార్, సిగరెట్ తాగుతున్నా, సిగరెట్ కింద వేసిన, సిగరెట్ సిగరెట్ తాగి ఉఫ్ అని కింద వేసా.
ఉమ్? ఉమ్.
ఏరా సిగరెట్ స్మెల్ కూడా పడదన్నావు నానా, అది సిగ్గులేనేదో. ఇంకా నేను వంట చేస్తే వంట స్మెల్ పడదని కిచెన్లో నుండి వెళ్ళిపోయావు అని. ఇప్పుడు నాన్న బొమ్మ బొరుసు ఎండ నీడ అట్లనే మంచి ఉన్నప్పుడు చెడు కూడా ఉంటుంది. నువ్వు మంచి పనులు చేస్తావు, నేను చెడ్డ పనులు చేయాలిగా, చెడు పనులు చేసే కొడుకు కూడా ఉండాలిగా, తప్పేంటి అనగానే, అరే నీకు బుద్ధి రాదురా, చేసింది మంచి పని నేను చెప్తున్నావా, సరే నాన్న నీ బాటలో వెళ్తా అంటే బాట చెప్పు తెగుద్ది, బుద్ధిగా నేను చెప్పింది చెయ్యి. సరే నాన్న లైక్ ఇక్కడ వరకు పెన్.
నేను జూలైలో నేనే రాశాను. వాడు సిగరెట్, నేను సిగరెట్ పెట్టి వాడు వచ్చి దమ్ము కొట్టేస్తాడు కదా,
అది మన
భలే ఉంది అన్న ఆయన.
నిన్న మేము అదే అది డిస్కస్ చేసినప్పుడు కూడా జూలై గుర్తొచ్చింది. సో దానికి రిలేటెడ్ కానీ అలా ఉండొద్దు మనకి.
దానికి అంతే.
అవునా?
దాచిపెట్టుకున్నారంట.
మేము స్నానం చేసి విజయవాడ వెళ్తాం అప్పుడు మేము.
అలా ఎందుకు వెళ్తారు మేడం ఉందాక
ఇంటికి వచ్చినప్పుడు చేతిలో టీ.
ఉందంటే.
ఆ.